అందరికీ నమస్కారం అండి. Welcome to FactCheckLies. Operation Sindoor May ఏడో తారీఖు ఎప్పుడైతే భారత రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ మీద దాడి చేసిందో, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసిందో, ఆ వెంటనే సత్యాన్వేషి నుంచి ఒక పోస్ట్ వచ్చింది అదే రోజు. ఈ పోస్ట్ చూసి నేను అనుకున్నాను, అదేంటి సత్యాన్వేషికి ఎలాంటి మంచి బుద్ధి ఎందుకు కలిగిందా అనుకున్నాను. ఈ పోస్ట్ ఒకసారి చూడండి. ఇది ప్రతీకారంలాగా కాకుండా స్ట్రాటజిక్గా ఆలోచించండి. బొద్దింకలు ఇంట్లో అక్కడక్కడ పాకుతుంటే కొన్నాళ్లు సహించి చివరకు బొద్దింకల స్థావరాన్ని హిట్తో పిచికారీ చేశామనుకోండి, అది ప్రతీకారం కాదు, శాంత చిత్తంతో ఇరిటేషన్ తెచ్చే వాటిని తొలగించడం అంటారు. వీర వనితలు వ్యోమికా సింగ్ మరియు Sofiya Qureshi and rest of the armed forces salute అని అన్నాడు. బాగానే ఉంది. ఇది చూసి సత్యాన్వేషికి నిజంగానే బుద్ధి వచ్చేసిందేమో అని ఎవరికైనా అనుమానం వస్తుంది. కానీ ఆ నెక్స్ట్ వీక్ సండే జరిగిన లైవ్ స్ట్రీమ్లో తన అసలైన దేశద్రోహ బుద్ధిని బయట పెట్టుకున్నాడు. అదేంటో చూద్దాం.
సో, అందుకని వాడిది పోయేదేం లేదు కాబట్టి న్యూక్లియర్ ఏస్తానని చెప్పి బెదిరిస్తాడు.
That
కామ్.
ఎగ్జాక్ట్‌లీ. నాకు ఒకానొక థియరీ ఏంటి అంటే, ఇండియా చేసిన వన్ ఆఫ్ the attacks వాళ్ళ న్యూక్లియర్ ఆహ్, ఒకానొక ఫెసిలిటీకి చాలా దగ్గరలో పడింది. వాళ్ళు ఒక్కసారిగా పానిక్ అయ్యి they want to use it అని.
ఒకానొక న్యూక్లియర్ సైట్ పాకిస్తాన్లో ఉన్నదాన్ని మన వాళ్ళు హిట్ చేశారంట. సో వాళ్ళు ప్యానిక్ అయ్యి they want to use it అంట. ఓకే, ఇలాంటి న్యూస్ ఫేక్ న్యూసే, కానీ అన్ఫార్చునేట్లీ మీడియాలో చాలా వరకు ఇలాంటి న్యూస్ కూడా స్ప్రెడ్ అయినాయి. సో ఇంకా ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
It's a theory. దీనికి నాకు ఎటువంటిది లేదు.
హ్మ్.
ఎందుకంటే అంత సడెన్‌గా టక్కున వార్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ చేసినట్టు. ఎవరో స్విచ్ ఆఫ్ చేసినట్టే వార్ అయిపోయింది.
ఎవరో స్విచ్ ఆఫ్ చేసినట్టు వార్ అయిపోయిందంట సడన్గా. నిజంగానా? ఈ క్లెయిమ్ ఎంతవరకు నిజం అనేది ఒకసారి చూద్దామండి. ఇది మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మన సెక్రటరీ విక్రమ్ మిస్రీ గారు, కల్నల్ సోఫియా ఖురేషి గారు, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారు మే ఎనిమిదో తారీఖు ఏర్పాటు చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్లో వాళ్ళు ఏం చెప్పారు అనేది ఒకసారి విందాం. మే ఎనిమిదో తారీఖు అంటే second day of the attacks.
Indian Armed Forces reiterate their commitment to non-escalation, provided it is respected by the Pakistan military.
Jai Hind.
విన్నారు కదండి, పాకిస్తాన్ మే- మేము డీఎస్కలేషన్ నాన్ ఎస్కలేటరీగానే ఈ అటాక్స్ చేశాము. అంటే మీరు ఆపేస్తే మేము ఆపేస్తాము. పాకిస్తాన్ ఎప్పుడైతే తిరిగి అటాక్ చేయడం ఆపేస్తుందో అప్పుడు మేము కూడా ఆపేస్తాము అని మే ఎనిమిదో తారీఖు మన ఫోర్సెస్ చెప్పారు. అలాగే మే పదో తారీఖు అండి ఇది, సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ అనేది వచ్చిన తర్వాత మన ఆర్మీ ఏం చెప్పింది అనేది చూద్దాం.
Uh, in conclusion, let me reiterate that uh, whilst we will be adhering to the understanding that has been reached today, that is the Indian Army, the Indian Na- Navy, and in the, and the Indian Air Force, we remain fully prepared and ever vigilant and committed to defend, defending the sovereignty and integrity of the motherland. Every misadventure by Pakistan has been met with strength, and every future escalation will invite a decisive response. We remain fully operationally ready to launch whatever operations may be required in defense of the nation. Thank you very much, ladies and gentlemen.
విన్నారు కదండి, మే పదో తారీఖు సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మన ఆర్మీ మేజర్ రఘు నాయర్ గారు ఏం చెప్పారో విన్నారు కదా మీరు. ఇప్పటివరకు పాకిస్తాన్ చేసిన అటాక్స్ అన్నిటికీ చాలా ధీటుగా సమాధానం ఇచ్చాము. ప్రస్తుతానికి ఈ సీజ్ ఫైర్ అండర్స్టాండింగ్ అనేది మేము అర్థం చేసుకొని ఆపుతున్నాము. కానీ భవిష్యత్తులో పాకిస్తాన్ ఎలాంటి మిస్అడ్వెంచర్ చేసినా కూడా, ఇలాంటి దుస్సాహసం చేస్తే మళ్ళీ మేము ధీటుగా సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉన్నాము, రెడీగా ఉంటాము అని చెప్పారు కదా. మరి మన సత్తిపండు అసత్యాన్వేషి ఏం చెప్తున్నాడండి, వాడు న్యూక్లియర్ బాంబు వేస్తాననగానే మన వాళ్ళకి భయపడిపోయి స్విచ్ ఆఫ్ చేసినట్టు వారు ఆపేశారంట. చూద్దాం.
అవును.
వీ- వీళ్ళు సౌండ్లు చేయటం మానేశారు, మొరగటం మానేశారు. ఈ కాషాయ ఛానల్స్, బ్రెయిన్ తక్కువ గోధి మీడియా మొత్తం మొరగటం మానేశారు. టక్కున సౌండ్ అయిపోయింది ఏంటో.
టక్కున సౌండ్ అయిపోయింది కాబట్టి నువ్వు మొరగడం మొదలుపెట్టావు అనమాట.
అన్ అ- అప్పటి నుంచి ఎప్పుడైతే ప- ఇదేంటి డొనాల్డ్ ట్రంప్ గారు ఇదేంటి నేను కామన్ సెన్స్ వాడండిరా బుర్ర తక్కువ వెధవల్లారా అని ఇద్దరికి కలిపి బొట్టికాయ వేసిన తర్వాత మన గురువు గారు ఎవరు కనపట్లేదు. ఏది?
చూసారు కదండి, వీడు ఇండియన్ ఆర్మీ చెప్పిన స్టేట్మెంట్ నమ్మడు, ఇండియన్ మినిస్ట్రీ చెప్పిన స్టేట్మెంట్ నమ్మడు, పాకిస్తాన్ వాళ్ళు చెప్పింది నమ్ముతాడు. డొనాల్డ్ ట్రంప్ చేసిన ట్వీట్ పట్టుకొని మన వాళ్ళు భయపడిపోయి వారాపేశారని చెప్పి, ట్రంప్ వార్నింగ్కి భయపడిపోయి వారా వారాపేశారని చెప్పి చెప్తున్నాడు. ఇవేంటిది దేశద్రోహ మాటలు కాదా ఇవి? ఎవడు చెప్పాడురా నీకు? ఆ?
మన ప్రధానమంత్రి గారు, మన హోమ్ మంత్రి గారు కనపట్ల.
కనపట్టలేదంట. కళ్ళు తెరుచుకుంటే కనపడతారు, కళ్ళు మూసుకొని పడుకుంటే ఎందుకు కనపడతారు?
ఆహ్, అదే విషయం నేను మెన్షన్ చేశాను.
ఏ?
హఠాత్తుగా ఆగిపోయింది.
హ్మ్.
ఎలా ఎలా అయిందంటే, ఒకసారి విక్టరీ వచ్చిన తర్వాత ఇంకేం చేస్తాం? ఆగిపోక అంటున్నారు. అసలు
<chuckles> విక్టరీ కాదు. విక్టరీ ఏమొచ్చిందండి? ఎందుకంటే ఆ నలుగురు చావలేదు కదా ఇంకా.
నేను ఎగ్జాక్ట్‌లీ అదే చెప్పానండి. వాళ్ళు ఇంకా మన దే- మన దేశంలోనే ఉండుండొచ్చు. ఎక్కడున్నారో కూడా తెలీదు.
ఆళ్ళు సావ అసలు ఆళ్ళ పేర్లు
ముందు వాళ్ళు పట్టుకోకుండా వేరే వాళ్ళ మీద బాంబులేయటం ఏంటి అన్నాను.
విక్టరీ ఎక్కడొచ్చిందండి అన్నప్పుడు నువ్వు ఆ పోస్ట్ ఎందుకు పెట్టావు సత్తిపండు? సెల్యూట్ ఎందుకు చేసావు నువ్వు? చెప్పు చెప్పు.
ఆళ్ళ ప ఆళ్ళ పేర్లు తెలీదు. వాళ్ళు ఎవరో తెలీదు. వాడు ఎక్కడున్నాడో తెలీదు. ఎందుకొచ్చారో తెలీదు. ఏ ఒక్క దానికి ఆన్సర్ లేకుండా గెలుపు ఎలా అంటారండి అసల?
ఆహ్,
వాడు నోరు మూయించాడు. తెల్లోడు నోరు మూయించాడు. అమెరికా
చూడండి ఎంత గట్టిగా చెప్తున్నాడు, తెల్లోడు నోరు మూయించాడు, తెల్లోడు నోరు మూయించాడని. తెల్లోడు మాట అంటే శిరోధార్యం అనమాట వీళ్ళకి. నీ కాళ్ళు మొక్తా బాంచత్ అంటారు చూడండి, నువ్వు ఏది చెప్తే అదేరా మాకు శిరోధార్యం తెల్లోడా అని ఇప్పటికి కూడా వాళ్ళ బూట్లు నాకుతున్నారు.
వోడు నోరు మూయించాడు. పగిలిపోద్ది ఇద్దరు కూర్చోండి. ఇదేంటి పిల్లగాళ్ళని ఇద్దరు కొట్టుకుంటుంటే టీచరొచ్చి గట్టిగా మొట్టికాయలేస్తది చూడండి ఇద్దరిని. అదే పని చేసింది.
ఎలాంటి ఉదాహరణలకేం తక్కువ లేదురా.
ఎగ్జాక్ట్‌లీ.
ఓకే. దీన్ని దీన్ని గెలుపని వాళ్ళు అనుకుంటున్నారు. సిగ్గన్నా లేదు. గెలుపు ఎ ఎప్పుడు రావాలి అంటే ద ఫ ఈ
సిగ్గన్నా లేదంట. చూడండి మన ఆర్మీ సెలబ్రేషన్స్ మీరు చూసుకున్నారు కదా, చూసారు కదా, ప్రైమ్ మినిస్టర్ వెళ్ళినప్పుడు ఆర్మీ సెలబ్రేషన్స్ మీరు చూసుకున్నారు కదా. ఇప్పుడు వాళ్ళని కూడా అంటావురా నువ్వు సిగ్గన్నా లేదని, ఎదవా? ఏమరా నీ వల్ల ఉపయోగం దేశానికి?
మీరు డబ్బులిస్తానంటున్నారా? భిక్షగాళ్ళకి డబ్బులివ్వటం నే నాకు ఓకే. కాకపోతే వాడి దగ్గరున్న కత్తి లాగేసుకోండి. ఎందుకంటే దాన్ని చూసుకునే బెదిరిస్తున్నాడు కాబట్టి. బిచ్చగాడి దగ్గర క కత్తెందుకు? అందరి దగ్గర అడుక్కు తినే ఎదవ వాడికెందుకంట? ఆడికసలు మిలిటరీ ఎందుకండి? వాడికి అది ఏంటి ఆహ్, మిగతా వాళ్ళు సపోర్ట్ ఇద్దాం. ఓకే. డీన్యూక్లియరైజ్ కంప్లీట్ డీమిలి వాళ్ళు అని చెప్పి ఇండియా ఎందుకు ప్రెషర్
ఆహ్, మేము ట్రేడ్ రూట్స్ అన్నీ ఆపేస్తాము. తర్వాత ఏవియేషన్ ఆపేస్తాము. ఇట్లాంటి ఏదో చేస్తున్నారు. ఇంకా అలాంటి ఆహ్, you know US ద్వారానో లేకపోతే ఇంకోరి ద్వారానో ప్రెషరైజ్ చేయించగలగాలి. అది స్లో ప్రాసెస్. ఆహ్,
ఆ ప్రాసెస్ అండి, ఆ ప్రాసెస్ ఎకానమీ వల్ల అవుద్ది. Okay. So, once upon a time మనదంత strong economy కాదు. ఓకే. వీళ్ళందరూ పీక్కుంటారు చూసారా? ట్వంటీ ఫోర్టీన్‌కి ముందు మీరేం పీకారని. ఓకే. మన దగ్గర అంత ఎకానమీ లేదు. అంత ఎకనామికల్ మైట్ లేదు. అంత పవర్ లేదు. ఇప్పుడొచ్చింది కదా! ఓకే.
ట్వంటీ ఫోర్టీన్కి ముందు ఎకనామికల్ మైట్ లేదు, ఇప్పుడు వచ్చిందా? అయితే ఎవరికి ఇస్తావు ఇప్పుడు ఆ క్రెడిట్ నువ్వు?
యాహ్!
ఇప్పుడొచ్చింది కదా! చైనాకి ధీటుగా ఆలోచిస్తున్నారు అంటేనే మన దగ్గర పొటెన్షియల్ ఉంది. ప్లస్ అంత అంత బలం ఉంది కదా! ఇప్పుడు కూడా కనీసం I want denuclearisation అన్న మాట ఎత్తలేదు.
ఎత్తారు, నువ్వే వినలేదు.
సో, వా వా వా- వాడికి వాడు కోల్పోయింది ఏంటో నాకు అర్థం కాలేదండి. ఓకే. వాడి
వాడు కోల్పోయిందేంటో నీకు అర్థం కాలేదు. మన వాళ్ళు ఏం కోల్పోకపోయినా కూడా నీకు ఏదో అర్థం అయిపోయింది.
బేసెస్ క- కాస్త డ్యామేజ్ అయినాయి, వాడు మళ్ళీ రీబిల్డ్ చేస్తాడు. ఎందుకంటే వన్ బిలియన్ డాలర్స్ పక్కన డబ్బులు వచ్చాయి వాడికి.
అవును.
ఓకే.
వచ్చిన బిలియన్ డాలర్స్ అన్ని బేసెస్ రీబిల్డ్ చేసుకోవడానికి, టెర్రరిస్టులకి ప్యాకేజీలు ఇచ్చుకోవడానికి సరిపోతుంది.
మొత్తం రీబిల్డ్ చేసుకుంటాడు. కొంతమంది సచ్చారంటారా, వాడి దగ్గర అన్ అన్లిమిటెడ్ సప్లై ఆఫ్ ముజాహిదీన్లు ఉన్నారు.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद।
Ayushi.
ఓకే.
యాహ్!
మీరు పది మందిని చంపితే ఆడు ఇంకొక అదేంటి వంద మందిని తయారు చేసి కూర్చోబెట్టి వాళ్ళు కొత్త ట్రైనింగ్ సైట్స్ పెట్టుకుంటారు. ఓహో! ఇండియా బార్డర్లో ఉంటే కష్టంగా ఉన్నట్టుందా, కొంచెం దూరంగా పెట్టుకోండి అంటాడు.
కొంచెం దూరంగా పెట్టుకున్నా, తీసుకుపోయి ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో పెట్టుకున్నా అటాక్ చేసే సత్తా మన వాళ్ళకు ఉంది. ఓకేనా? అంటే ఏమంటావు అసలు నువ్వు ఇప్పుడు? ఆ? పది మందిని చంపితే వంద మంది వస్తారు అంటే చంపొద్దంటావు టెర్రరిస్టులని? ఏమంటావు?
హ్మ్. ఇది <clears throat>
సో, ఆహ్, సో మీకు మీకు అక్కడ ఉగ్రవాదం తగ్గదు. ఎందుకంటే వాడికి దెబ్బ తగలలేదు. దెబ్బ తగిలిందని అనుకుంటున్నాం అంతే. ఇక్కడ జరిగింది ఏంటో చూడండి. There is a dangerous theory out there.
హుహు.
China ఇచ్చిన హార్డ్వేర్ టెస్ట్ చేశారు ఇప్పుడు. This war is actually a test చైనాకి.
ఓకే.
ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఉన్న హార్డ్వేర్ అరౌండ్ ఫ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎంతో, ఇంకా అంతకంటే ఎక్కువ Chinese made.
హుహు.
Chinese made hardware ఇప్పటి వరకు లైవ్ వార్లో ప్రాక్టికల్గా సిచ్యువేషన్లో వాడింది లేదు. This is the test.
Okay.
మన దగ్గర ఉన్న ప్రొటెక్షన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది చూస్తారా, అది రష్యన్ మేడ్.
హుహు.
ఆ రష్యన్ మేడ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ని యుక్రెయిన్ బోల్డ్ సార్లు పగలగొట్టేసింది. మన దగ్గర ఉన్న Rafale jets French made.
హుహు.
Okay. So వాళ్ళు గెలిచారా లేకపోతే కొట్టారా ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. స్టేల్మేట్కి దారి తీసిందా లేదా?
రైట్.
చైనీస్ హార్డ్వేర్కి ఇప్పుడు లైవ్ టెస్ట్ జరిగింది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు దీన్ని ఎలా బాగు చేసుకోవాలో ఐడియా క్లియర్గా చూపించేసాం. తెలుసో తెలియకో. అంటే చాలా సింపుల్గా అడగచ్చు, మరైతే ఏం చేయాలి, వాడు వచ్చి కొట్టేస్తే ఊరుకోవాలా అని.
ఊరుకోవడం కాదు, నెక్స్ట్ స్టెప్స్ ఆలోచించడం. ఎమోషనల్గా ఉండే బేవకూఫ్గా ఎమోషనల్ మొరుగుడు మొరుగుతారు. ఓకే, డిప్లొమాట్లు, థింక్ ట్యాంక్స్ కూర్చుని ఏం చేయాలి, this is what. ఇప్పుడు ఎమోషనల్గా ఆలోచించడం ప్రతి ఎదవ కుదురుద్దండి. It doesn't take anything.
అవును. అవును.
Okay, brain కూడా అవసరం లేదు రియాక్ట్ అవ్వడానికి. నన్ను కొట్టాడా, కొట్టాడు పదండి అందరికీ అంటే ప్రతి ఎదవ చేస్తాడు. That does not require intelligence.
నువ్వు చేసేది అదే కదరా ఇప్పుడు. యూట్యూబ్ ఛానల్లో కూర్చొని మొరుగుతున్నావు కదా.
ఇంటెలిజెన్స్ అంటే ఏంటి అంటే పగ తీర్చుకోవాలి, కానీ పక్కనోడికి కావాల్సిన ఏంటి వాడి టెస్ట్ రిజల్ట్స్ వాడికి ఇవ్వకూడదు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు. ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూసారు కదండి, పక్కన వాడికి కావాల్సిన టెస్ట్ రిజల్ట్స్ వాడికి ఇవ్వకూడదు. వాడికి ఇవ్వకుండా ఎలా అటాక్ చేయాలి? ఆ? మరి అంత ఫెయిల్ అయ్యారని నువ్వు ఫీల్ అయ్యేటప్పుడు సెల్యూట్ ఎందుకు చేస్తావురా నాయనా నువ్వు? వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారికి, కల్నల్ సోఫియా ఖురేషి గారికి, rest of the armed forces కి ఎందుకు సెల్యూట్ చేసావు నువ్వు? ఆ? అంటే వాళ్ళు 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 రిటర్న్ చేయకుండా ఎలా ఉంటారు అసలు? ఒకటి కూడా టెస్ట్ అవ్వకుండా ఉండాలి. టెస్ట్ అవ్వడానికి అవకాశం కల్పించారా మనోళ్ళు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకన్నా అర్థమవుతుంది అసలు?
Right.
China China has been quietly watching this war only because వాడి హార్డ్వేర్ వాడుతున్నారు అక్కడ.
అసలు అది కాదండి, ఇది ఇది కోఇన్సిడెన్స్ కాదు. ఎప్పుడైతే యుఎస్ మోస్ట్లీ చైనా మీద ఇక్కడ ఒక it's like
yeah దాన్ని ఏమంటారు, సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేయడం కుదరదు. అయితే వీళ్ళకి వీళ్ళు ఏది మన ఈ కాషాయ పార్టీ వాళ్ళు చప్పనించక ఛాతీ అని చెప్పుకుని విర్రవీగుతూ వాళ్ళని వాళ్ళే ఇరుక్కునే పొజిషన్లో పెట్టుకున్నారండి. దానికి సమాధానం ఇవ్వకపోతే పరువు తక్కువ అనే స్టేజ్కి తీసుకొచ్చారు.
అవును.
ఓకే, ఎందుకంటే వాళ్ళు ప్రతి దానికి కంపేర్ చేసుకునేది మీ పాతోడు ఏం బీకాడు, మీ మన్మోహన్ సింగ్ ఏం బీకాడు, వాడేం బీకాడు అంటే వీళ్ళ జీవితాంతం గెయిన్ అవుతున్నారు దీనికి అని ఆలోచించలేదు. మతం పేరు, మతం దగ్గర హిందువులు లేరా? టూ పాయింట్ ఆరుగా ముప్పై ఎందుకు చేశారు? There is a purpose to it. నరికేస్తా నరికేస్తా.
మీకు ఇంతకు ముందు అంటే ఇండియా పాకిస్తాన్కి ఎప్పుడు టెన్షన్స్ ఉండేవి. ఎందుకు? ఒక పై ఒక పక్క నుంచి యుఎస్ ఒకరిని సపోర్ట్ చేస్తుంటే అటు పక్క నుంచి రష్యా సపోర్ట్ చేస్తూ ఉండేది. అంతా గతం. ఇప్పుడు యుఎస్ అంత సపోర్ట్ ఏం చేయట్లేదు, అక్కడ రష్యాకి అంత సీన్ లేకుండా పోయింది, రైట్? అట్లా వియర్డ్ సిచ్యువేషన్ లో హఠాత్తుగా వాళ్ళు వచ్చి ఎందుకు చేస్తారు అనే దానికి అసలు చాలా వియర్డ్గా ఉంది అసలు.
యాహ్! యాహ్! ఇ ఇవన్నీ see even whether it is true or not మనం చూడాల్సింది ఏంటి అంటే, మనం ఈ పని చేయటం వల్ల ఎవడన్నా లాభం పొందుతాడా అని. టక్కున ఆన్సర్‌లొచ్చేదేంటంటే ఆహ్, పాకిస్తానోళ్ళు అన్నన్ని వందల డ్రోన్‌లు పంపించారు ఒకేసారిగా. Where did they get them from?
Exactly.
అవి లైవ్ టెస్ట్ అండి ఇది. ఓకే. ఇప్పుడు వాటిని ఇంటర్సెప్ట్ చేసేసాము, చప్పట్లు కొట్టేసాము అది ఇది ఉంది చూసారా? నెక్స్ట్ వెర్షన్ ఎలా ఉంటదండి?
<chuckles> ఇంకా
Right?
ఒరే తిక్కనా సత్యాన్వేషి, అంటే లైవ్ టెస్ట్ అయితేనే వాడు అప్గ్రేడ్ చేసుకుంటాడా వాడు ఆర్మర్స్? ఇప్పుడు ఇండియా లాస్ట్ యుద్ధం ఎప్పుడు చేసింది? ఫుల్ స్కేల్ వార్ ఎప్పుడు చేసింది చెప్పు? కార్గిల్ వార్ కదా. కార్గిల్ వార్ తర్వాత ఎన్ని సంవత్సరాలు అయింది? పాతిక సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇప్పటికీ అవే ఆయుధాలు పెట్టుకొని తిరుగుతున్నారా మనోళ్ళు? లేదు, ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూనే ఉన్నారు. అలాగే ప్రపంచం మొత్తం ఎవడి స్తోమతకు తగినట్టు, ఎవడి శక్తి సామర్థ్యాలకు తగినట్టు వాడు అప్గ్రేడ్ అవుతూనే ఉంటాడు. నీ తొక్కలో లైవ్ టెస్ట్ సినారియో ఏంట్రా బాబు? ఆ? ఈ దేశ ద్రోహం అనేది లోపల మనసులో ఉండిపోతే ఇలా ఇలాగే బయటకు వస్తాయి. విచిత్ర విచిత్రమైన చిత్ర విచిత్రమైన మాటలన్నీ బయటకు వస్తాయి.
So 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 why did we give that opportunity to use that?
వింతలుగా ఉంటుంది. Yeah!
Why did we give that opportunity to use that? ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఎవరిని అడుగుతున్నావు చెప్పు. బేవకు.
हाँ, ई ओ आर एस पे इस बार लोएस्ट प्राइसेस गारंटी। तो ये एड वैड छोड़ो Starts thirty first May.
और विश लिस्ट करो।
This is your airway. If it bends too much, nothing gets through. That's what happens when your jaw relaxes.
Okay. Why did we give that opportunity? ఇప్పుడు వార్ చెయ్యొద్దు. వారు ఇదే ఇదేంటి అంతా శాంతి, శాంతి అని చెప్పి శాంతి కపోతం వేషాలేయడానికి I I am not the person.
You're not the person. రెండు నువ్వే చెప్తావు. ఇంతకీ ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? ఏం చెప్పదలుచుకున్నావు స్ట్రైట్గా చెప్పు.
ఓకే.
కుదరదు, కుదరదు.
స సమాధానం ఉండాలి. ఒక యాక్షన్‌కి ప్రతిక్రియ, క్రియకి ప్రతిక్రియ ఉండటం సహజం.
అదే మన వాళ్ళు చేశారు.
ఓకే. ఆ ప్రతిక్రియ ఎవడికైనా లాభపడుతుందా? మనకే లాభం ఉండాలి.
యాహ్!
అంటే ఎలా చేయాలి? ఇప్పుడు మే ఏడో తారీఖు తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేశారు. ఇప్పుడు అది మనకే లాభం ఉండాలి అంటే తిరిగి వాడు అటాక్ చేయకుండా ఎలా ఉంటాడు? కనీసం వాడి దగ్గర ఉన్నవేవో ఇసిరేస్తాడు కదా. దానికి కూడా నువ్వు అదుగదుగదుగదుగు లైవ్ టెస్ట్ అయిపోయింది, లైవ్ టెస్ట్ అయిపోయింది, మన వాళ్ళు ఓడిపోయారు, మనకి నష్టం అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తున్నావు ఏంట్రా నాయన, మరీ చండాలంగా ఉంది.
ఫూలిష్గా బూబీ ట్రాప్లోకి వెళ్ళి పడిపోకూడదు కదా.
ఎగ్జాక్ట్లీ, అందుకనే బుర్ర పెట్టి ఆలోచించాలి.
ఎగ్జాక్ట్లీ, నీలాంటి బుర్ర తక్కువ ఎదవలు ఇట్లా పాపం అమాయకుల్ని అమాయకుల మెదళ్ళకి ఇట్లాంటి బుర్ర తక్కువ ఆర్గ్యుమెంట్స్ అన్ని పంపిస్తుంటే ఇంకా బుర్ర పెట్టి ఎక్కడ ఆలోచిస్తారు వాళ్ళు?
సో జరిగిన తర్వాత పది రోజుల తర్వాత మొదలుపెట్టారు అంటే I was hoping that బుర్ర పెట్టిన వాడు కొంతమంది అయినా ఉంటారు అని.
ఉమ్,
గోధి మీడియాలో ఒక్కడికి బుర్ర లేదు తెలిసిపోయింది. తెలుగు మీడియాలో కూడా మురగటం తప్ప ఎవ్వరూ తిన్నగా ఆలోచించిన పాపాన పోలేదు, పక్కన పెట్టేసేయండి.
ఉమ్, ఉమ్,
పో దేశం కోసం ఆలోచించే బ్యూరోక్రాట్లు ఉన్నారు కదా,
ఉమ్,
వాళ్ళన్నా సరే ఏంటి రూల్స్ ఆఫ్ ఎంగేజ్మెంట్ అని ఒకటి, నాకు దీని కాన్సిక్వెన్సెస్, దీని ఫైనల్ టార్గెట్ ఏంటి, what are we expecting out of this engagement,
ఉమ్, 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 um, ఉమ్,
అది అయ్యేంత వరకు మనం దా మనం అనవసరమైన స్పీడ్లో వెళ్ళకూడదు.
ఉమ్.
మనకు కావాల్సింది మనకు కావాలి.
ఏం మాట్లాడుతున్నారు? అది అయ్యేంత వరకు అనవసరమైన స్పీడ్లో వెళ్ళకూడదా? ఇప్పుడు అనవసరమైన స్పీడ్లో వెళ్ళారంట మన వాళ్ళు. ఉం? ఏం బుర్ర తక్కువ వాదనలు రాయి బాబు. వినేవాళ్ళు కొంచెం ప్రశ్నించండి. ఊరికే సొల్లు వాగుతుంటే చప్పట్లు కొట్టడం కాదు, ప్రశ్నించండి. ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకేం కావాలి అని చెప్పి. సరేనండి, ఇలాంటివి ఇంకా ఎన్ని చూడాలో ఫ్యూచర్లో చూద్దాం. మళ్ళీ త్వరలో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you very much for watching. Bye.